నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. కుప్పంలో సీఎం చంద్రబాబు పర్యటన, విజన్ డాక్యుమెంట్ విడుదల, ప్రతి ఇంటికి పారిశ్రామికవేత్త ఉండాలని పిలుపు. ఏ శాఖపైన అవగాహన లేకుండా మాట్లాడుతున్న మంత్రి లోకేష్, ప్రస్తుతం శంకుస్థాపన చేసే ప్రాజెక్టులన్నీ వైసీపీ హయాంలో వచ్చినవే, మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ వ్యాఖ్యలు. రాష్ట్రంలో బిల్డర్లకు ఇబ్బందులు లేకుండా చర్యలు, సమస్యల పరిష్కారానికి ప్రత్యేక కమిటీ ఏర్పాటు, మంత్రి నారాయణ ప్రకటన. గత ప్రభుత్వ హయాంలో రాష్ట్రం వెనుకబడిందని, అప్పుల కుప్పగా మారిందని సీఎం చంద్రబాబు తెలిపారు. కష్టపడితేనే అభివృద్ధి సాధ్యమవుతుందని చెప్పారు. హైదరాబాద్ లో నాడు తాను చేసిన అభివృద్ధి ఫలాలే ఇప్పుడు వస్తున్నాయని చెప్పారు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య ఏపీని అభివృద్ధి పదంలో నడిపించామని తెలిపారు. ద్రావిడ యూనివర్సిటీలో స్వర్ణకుప్పం vision twenty twenty nine document ఆవిష్కరణ సందర్భంగా నిర్వహించిన సభలో ముఖ్యమంత్రి మాట్లాడారు. ప్రతి ఇంటికి పారిశ్రామికవేత్త ఉండాలనేదే తన విజన్ అని చెప్పారు. రాబోయే రోజుల్లో కుప్పంను ఎలా అభివృద్ధి చేస్తామో ప్రణాళికలు రచించాం. ఏటా ఎలాంటి పనులు చేపట్టాలనే దానిపై ఆలోచన చేశాం. కుప్పానికి పెట్టుబడులు తీసుకువచ్చి ఉపాధి కల్పిస్తాం. ఒకసారి అవకాశం వస్తుంది, దాన్ని సద్వినియోగం చేసుకోకపోతే వైకుంఠపాళి తరహా పరిస్థితి ఎదురవుతుంది. రాజకీయం, వ్యాపారంతో సహా అన్ని రంగాలకు ఇది వర్తిస్తోంది. ఈసారి నియోజకవర్గాల వారీగా విజన్ తయారు చేస్తున్నాం. ప్రజలకు అందుబాటులో ఉండి వారి ఆకాంక్షల్ని ఎప్పటికప్పుడు నెరవేర్చగలిగితేనే అలాంటి నేతలు శాశ్వతంగా ఎమ్మెల్యేలుగా ఉంటారు. కుప్పం ప్రజలు చూపిస్తున్న అభిమానానికి ధన్యవాదాలు. విజన్ డాక్యుమెంట్ విషయంలో ప్రతి ఒక్కరు కూడా భాగస్వాములు కావాలి. ప్రతి ఇంటిలోనూ దీనిపై చర్చ జరగాలి. ఉద్యోగాలు చేయటమే కాకుండా ఇవ్వాలనే ఆలోచన యువతలో ఉండాలి అని చంద్రబాబు తెలిపారు.
నేను రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికైన తర్వాత మొదటిసారి వచ్చాను, రెండోసారి ఇప్పుడు వస్తున్నాను. దగ్గర దగ్గర ఈ ప్రభుత్వం వచ్చి, కొత్త ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం వచ్చి తెలుగుదేశం ఆధ్వర్యంలో ఏడో నెల. అదే సమయంలో ఎన్నికల్లో మీరందరూ అనేక ఆస్పిరేషన్స్ పెట్టుకున్నారు. మూడు పార్టీల్లో ఉండే కార్యకర్తలు గాని, ప్రజలు గాని, యువత గాని అందరూ కూడా అనేకమైన ఆస్పిరేషన్స్ పెట్టుకున్నారు. దానికి కూడా కారణం మనం చూస్తే ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్రంలో ఒక విధ్వంస పాలన జరిగింది. వ్యవస్థలన్నీ కూడా విధ్వంసం చేసే పరిస్థితికి వచ్చారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని చిన్నాభిన్నం చేశారు. ఎవరన్నా ఫ్రీగా మాట్లాడలేని పరిస్థితి తీసుకొచ్చారు. ఫైనల్ గా మనం చూస్తే ఎక్కడికక్కడ అభివృద్ధి స్టాండ్ స్టిల్ అయిపోయి ఎక్కడ చూసినా ప్రజలను అణిచివేయడానికి ప్రయత్నం చేశారు తప్ప ప్రజలకు మంచి చేయాలన్న ఆలోచన లేకుండా పోయింది. అయితే ఇది నాకు కొత్త కాదు. ఈ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా నేను ఎక్కడున్నా కుప్పం ఎమ్మెల్యేని. ఈ నియోజక ఉద్యోగాలు నేను చాలా స్పష్టంగా ఉన్నాను. ప్రతి ఒక్కరికి పని కల్పించాలి. చేతి నిండా పని ఉంటే మీ ఆరోగ్యం చాలా బాగుంటుంది. పని లేకపోతే లేనిపోని ఆలోచనలు వచ్చి లేనిపోని లా అండ్ ఆర్డర్ సమస్యలు క్రియేట్ చేసి సమాజానికి ఒక ఆస్తిగా ఉండవలసిన వ్యక్తులు సమాజానికి ఒక సవాలుగా కూడా తయారయ్యే పరిస్థితి వస్తుంది. అందుకని ఎంప్లాయ్మెంట్ ఎంప్లాయ్మెంట్ అందరికీ ఏదో ఒక పని క్రియేట్ చేయడం ఈ ప్రభుత్వం యొక్క బాధ్యత. అందుకే ఉద్యోగాల్లో కూడా నేను ఒకటే చెప్పాను, ఎన్ని ఉద్యోగాలు ఎక్కువ ఇస్తే అంత ఎక్కువ ఇన్సెంటివ్స్ ఇస్తానని చెప్పాను. ఈ రోజు ఇంకొక విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. వర్క్ ఫ్రమ్ హోమ్ వచ్చింది, నైబర్హుడ్ వర్కింగ్ వచ్చేసింది. ఇంట్లో గాని సరిగా లేకపోతే పక్కింట్లో మంచి రూమ్ ఉంటే అక్కడ ఒక ఐదు మంది కూర్చొని పనిచేసే పరిస్థితికి వచ్చారు. ప్రపంచంలో చాలా కంపెనీలు వాళ్ళ ఖర్చులు తగ్గించుకోవడానికి వర్క్ ఫ్రమ్ హోమ్ ని, నైబర్హుడ్ ని ప్రోత్సహిస్తున్నారు. దీంట్లో ఇంకొక స్టెప్ ముందుకెళ్లి నేనైతే ఏదైతే వర్క్ స్టేషన్స్ క్రియేట్ చేసి నెలలో పది రోజులు అక్కడ పనిచేసి ఇరవై రోజులు ఇంటి దగ్గర పనిచేస్తే పది మందితో కలిసినప్పుడు మీకు ఒక నమ్మకం వస్తుంది, మీకు స్కిల్ డెవలప్మెంట్ కూడా చేయడానికి అవకాశం వస్తుంది. ఈ రెండు విషయాలు కూడా పెట్టాను. ఇంకో పక్కన కో వర్కింగ్ స్పేస్ అని పెద్ద పెద్ద కంపెనీలు అన్ని వస్తున్నాయి. వాళ్ళకు కూడా చెప్పాను బెస్ట్ ఇన్సెంటివ్స్ ఇస్తానని. చదువుకున్న ప్రతి ఒక్కరికి ఇంట్లో కూర్చొని గాని.
వైఎస్ఆర్సీపీ హయాంలో వచ్చిన ప్రాజెక్టులు తమ ప్రభుత్వంలో వచ్చినట్లు టీడీపీ నేతలు చెప్పుకుంటున్నారని మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ ఆరోపించారు. రాష్ట్రంలో ఏ శాఖ మీద అవగాహన లేకుండా నారా లోకేష్ సకల శాఖల మంత్రిగా తయారయ్యారని ఎద్దేవా చేశారు. ఇదే సమయంలో విశాఖలో IT రావటానికి కారణం వైఎస్ కుటుంబం అని చెప్పారు. ఈ మేరకు గుడివాడ అమర్నాథ్ విశాఖలో మీడియాతో మాట్లాడారు. ప్రధాని నరేంద్ర మోదీ శంకుస్థాపన చేసే ప్రాజెక్టులన్నీ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో వచ్చినవే. వైఎస్ జగన్ పాలనలో వచ్చిన ప్రాజెక్టులు తమ పాలనలో వచ్చినట్లు టీడీపీ నేతలు చెప్పుకుంటున్నారు. వైఎస్ జగన్ మీద మాట్లాడి లోకేష్ అబాసు పాలయ్యారు. ఏ శాఖ మీద అవగాహన లేకుండా సకల శాఖల మంత్రిగా లోకేష్ తయారయ్యారు. పదిహేనేళ్లు సీఎంగా ఉండి ఉత్తరాంధ్రకు చంద్రబాబు ఏం చేశారో చెబితే బాగుండేదని ఆయన వెల్లడించారు.
ప్రధానమంత్రి గారి పర్యటన సందర్భంగా ఆ పర్యటన ఏర్పాట్లు చూడడానికి నిన్న రాష్ట్ర మానవ వనరుల శాఖ మంత్రి నారా లోకేష్ గారు నిన్న విశాఖపట్నం విచ్చేయడం జరిగింది. సరే, వస్తున్నటువంటి ప్రధానమంత్రి గారికి సంబంధించినటువంటి కార్యక్రమానికి ఏర్పాట్లు, దేశ ప్రధాని మన రాష్ట్రానికి వచ్చినప్పుడు గౌరవంగా చూసుకోవాల్సినటువంటి బాధ్యత ఇవన్నీ ఉన్నప్పటికీ వచ్చి ఆ పని చూసుకుని వెళ్ళిపోయి ఉంటే బాగుండేది. కానీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద, గత ప్రభుత్వం మీద, వారి నిర్ణయాల మీద లేనిపోయినటువంటి ఆరోపణలు, రాజకీయ ప్రసంగాలు, రాజకీయ విమర్శలు చేసి నిన్న అబాస్పాలైపోయినటువంటి సందర్భాలు కనబడతా ఉన్నాయి. వాస్తవానికి రాష్ట్రంలో సకల శాఖ మంత్రిగా, ఏ శాఖ మీద కూడా అవగాహన లేనటువంటి సకల శాఖ మంత్రిగా గడిచినటువంటి ఏడు నెలలుగా లోకేష్ గారు మంచి పేరు తెచ్చుకున్నారు. మంచి కలెక్షన్ కింగ్గా గడిచినటువంటి ఏడు మాసాలు రాష్ట్రంలో ఎక్కడ ఏ రకమైనటువంటి దోపిడీ చేయాలి, అన్ని శాఖల్ని ఆయన గుప్పెట్లో పెట్టుకొని ఏ శాఖ నుంచి ఏ రకంగా రాబడి వస్తుందన్నటువంటి దాని మీద ఎక్కువ శ్రద్ధ పెట్టినటువంటి వ్యక్తిగా పేరుగాంచినటువంటి సందర్భాలు మనం చూసాం. అయితే నిన్న వారు చేసినటువంటి ఆరోపణలు కొన్ని ప్రధానమైనటువంటి ఆరోపణలు, వాటికి సమాధానాలు మీ ద్వారా ప్రజలకు చెప్పాలన్నటువంటి ఉద్దేశంతో మీ ముందుకు రావడం జరిగింది. వారు చేసినటువంటి ప్రధానమైనటువంటి ఆరోపణ ఏంటంటే, ఉత్తరాంధ్రకి జగన్మోహన్ రెడ్డి గారు చేసింది ఏంటి, ఆయన ఏమీ చేయలేదు. గడిచినటువంటి ఐదు సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ఉత్తరాంధ్రకి ఏమి మీరు చేశారన్నటువంటి విషయాన్ని వారు అడగడం జరిగింది. ఎక్కడి నుంచి? శ్రీకాకుళం నుంచి పాయకరావుపేట వరకు మొదలు పెట్టమంటారా, లేదా పాయకరావుపేట నుంచి శ్రీకాకుళం వరకు మొదలు పెట్టమంటారా? గతంలో పదిహేను సంవత్సరాలు మీ తండ్రి గారు ఉమ్మడి రాష్ట్రానికి పది సంవత్సరాలు, రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ఐదు సంవత్సరాలు, పదిహేను సంవత్సరాలు మొన్న వచ్చినటువంటి అధికారానికన్నా ముందు మూడు పర్యాయాలు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేశారు. గతంలో ఎప్పుడు కూడా ఉత్తరాంధ్రకి ఆయన హయాంలో జరిగినటువంటి కార్యక్రమాలు ఏంటో ఒకసారి చెప్పుంటే మేము మిగిలినటువంటి వాటికి సమాధానం చెప్పేవాళ్ళం. జగన్మోహన్
గత ప్రభుత్వ హయాంలో ప్రజలు, బిల్డర్లు అనేక ఇబ్బందులు పడ్డారని, ఇప్పుడు ఆ ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకుంటున్నట్లు పురపాలక శాఖ మంత్రి నారాయణ తెలిపారు. సమస్యలు పరిష్కరించేందుకు కమిటీ వేస్తున్నామని, ఇతర రాష్ట్రాల్లో అమలు చేస్తున్న విధానాలను కమిటీ అధ్యయనం చేస్తుందని చెప్పారు. విజయవాడలో నిర్వహించిన మీడియా సమావేశంలో మంత్రి నారాయణ మాట్లాడారు. అపార్ట్మెంట్లు, లేఅవుట్లలో కొనుగోలు విషయంలో వినియోగదారులు మోసపోకుండా రేరా అన్ని చర్యలు తీసుకుంటుందని చెప్పారు. బిల్డర్లు, వినియోగదారుల మధ్య జరిగిన ఒప్పందాలు సరిగ్గా అమలవుతున్నాయో లేదో చూడాల్సిన బాధ్యత రేరాదేనని మంత్రి తేల్చి చెప్పారు. ఇవాళ వచ్చిన కొన్ని ఫిర్యాదులపై చర్చలు చేపట్టాలని రేరాను ఆదేశించినట్లు తెలిపారు.
ఆఫీస్లో ఈరోజు వాళ్ళకి సంబంధించిన ఇబ్బందులు ఏదన్నా ఉంటే డిస్కస్ చేస్తామని నూట అరవై ఏడు అప్లికెంట్స్, అంటే నూట అరవై ఏడు అప్లికెంట్స్ షార్ట్ షార్ట్ ఫాల్స్ వేసి ఉన్నారు. అంటే వాళ్ళు అప్లై చేసిన దాంట్లో కొన్ని షార్ట్ ఫాల్స్ ఉంటే రేరా అథారిటీ కావచ్చు, రేరా డిపార్ట్మెంట్లో ఉండేవాళ్ళు కావచ్చు, వాళ్ళు షార్ట్ ఫాల్స్ పంపించారు.
అయితే వాళ్ళు యాక్చువల్గా కొన్ని కంప్లైంట్స్, కొన్ని షార్ట్ ఫాల్స్ మేము చేసినా అవి సాల్వ్ కావట్లేదని రిప్రజెంటేషన్ నా దగ్గర రావడం జరిగింది. దాని మీద యాక్చువల్గా ఈరోజు నూట అరవై ఏడు మందికి యాక్చువల్గా ఇన్ఫర్మేషన్ ఫోన్ ద్వారా మరియు వాట్సాప్ ద్వారా ఇన్ఫామ్ చేసాం. అది మీ టీవీల ద్వారా కూడా తెలియజేసాం. మీరు రండి, దాని మీద డిస్కస్ చేస్తామని. దాదాపు ఒక ముప్పై మంది క్లయింట్స్ వచ్చారు. వాళ్ళల్లో ఒక ముప్పై మంది ప్లస్ అసోసియేషన్ వాళ్ళు వచ్చారు. Different builder organisation state level, national లెవెల్లో ఉండేవాళ్ళు వచ్చారు. వాళ్ళతో చాలా డీటెయిల్డ్గా చాలా డీటెయిల్డ్గా సెంట్రల్ యాక్ట్ ఏదైతే ఉందో, రేరాకు సంబంధించి సెంట్రల్ యాక్ట్ ఉంది. ఆ సెంట్రల్ యాక్ట్ ప్రకారం మీరు నడుచుకోవాలా, దాంట్లో ఏముండాయి, మనం ఏం చేస్తున్నాం, ఏ ఇబ్బందులు కలుగుతున్నాయని అనేక విషయాలను యాక్చువల్గా డిస్కస్ చేయడం జరిగింది. ఇందులో కొన్ని యాక్చువల్గా విషయాలు ఏదైతే వాళ్ళకి రియల్గా ఇబ్బందులు ఉన్నాయో ఆ ఇబ్బందులన్నీ తొలగేటట్టుగా వాటికి సంబంధించిన ఇన్స్ట్రక్షన్ కూడా ఇచ్చాము. కొన్ని విషయాలు ఇంకా డిస్కస్ చేయాల్సింది. దానికి సంబంధించి ఇతర రాష్ట్రాల్లో పక్క రాష్ట్రమైన తమిళనాడు కావచ్చు, కర్ణాటక కావచ్చు, తెలంగాణ కావచ్చు, మహారాష్ట్ర కావచ్చు, ఇతర రాష్ట్రాల్లో కూడా ఎలా చేస్తున్నారో ఆ డీటెయిల్స్ కూడా తీసుకురమ్మన్నాం. ఆల్రెడీ కొన్ని తీసుకొచ్చారు, డిపార్ట్మెంట్ వాళ్ళు తీసుకొచ్చారు, అసోసియేషన్ కొన్ని తెచ్చారు. ఇంకా కొన్ని దగ్గరలు ఇంకా బెటర్గా ఉందని వాళ్ళు చెప్పడం, ఆ డీటెయిల్స్ కూడా తీసుకొస్తే వాటన్నిటి మీద కూడా ఒక కమిటీ వేసి ఆ కమిటీ ద్వారా సింప్లిఫై చేస్తాం. ఏది అయినప్పటికీ ఏది ఏమైనప్పటికీ ఎవరైతే ఈ యొక్క అపార్ట్మెంట్లు కావచ్చు, విల్లాస్ కావచ్చు కడుతున్నారో, వాళ్ళు అమ్ముతున్నారో, ఎవరైతే కొంటున్నారో ఆ కొనే వాళ్ళ యొక్క వాళ్ళు నష్టపోకుండా చూసే బాధ్యత ఈరోజు రేరాది. రేరా అనేది వచ్చిందే మెయిన్గా దేనికంటే ఎవరైతే ఈ
జిల్లాలో ప్రజా సమస్యల పరిష్కార వేదికలో ప్రజల వద్ద నుంచి వచ్చిన అర్జీలను పరిష్కారంపై ప్రత్యేక శ్రద్ధ పెట్టాలని బాపట్ల జిల్లా కలెక్టర్ జె వెంకటమురళి అధికారుల్ని ఆదేశించడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడారు. జిల్లాలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో వచ్చిన అర్జీలని నాణ్యమైన పరిష్కారం చూపాలని ఈ సందర్భంగా కోరటం జరిగింది. కార్యక్రమంలో జాయింట్ కలెక్టర్ ప్రఖర్ జైన్, జిల్లా రెవెన్యూ అధికారి G Gangadhar, Bapatla revenue divisional అధికారి గ్లోరియా తదితరులు పాల్గొన్నారు.
ఎక్కడున్నాయి? ఎక్కడున్నాయి? Tahsildar Chunduru, survey number D number అని ఉంది. What is this? What is this?
L P survey number number note చేసుకోండి. ఇది కొత్త L P number seventeen sixty two, పాత survey number five sixty six dash two, five sixty seven dash three. అనుభవదారు. ఇప్పుడు నా దగ్గరకి ఒక ఆయన వచ్చారు, మాలెంపాటి వెంకట సుబ్బారావు, తండ్రి పేరు కోటయ్య. ఆయన ఊరు మాలెంపాటి వారి పాలెం, యామ్లెట్ పాలెం,
ఆమ్లెట్ పౌడు పాడు.
హ్యామ్లెట్ ఆఫ్ పమిడిపాడు, కొరసపాడు మండల్. ఈయన టుడే
గ్రామీణ అయితే వన్ పాయింట్ ఎయిట్ urban two point five
గ్రామీణ two point five urban అయితే. ఇప్పుడు
scheme, కొత్త స్కీమ్ అర్బన్ అయితే one point eight,
కొత్త స్కీమ్ వన్ పాయింట్ eight పాతది, ఇప్పుడు కొత్త స్కీమ్ అయితే అర్బన్ అయితే, గ్రామీణ వన్ పాయింట్ ఎయిట్.
two point five వచ్చింది. గ్రామీణ వన్ పాయింట్.
మరి ఇప్పుడు ఈ బీసీలో ఏదో కార్పొరేషన్లలో ఫోర్ పాయింట్ ఫైవ్ ఎవరు
సో ఆక్యుపై చేయబోతున్నాను సార్. పక్కన వాళ్ళు పక్కన వాళ్ళు సార్.
నీ నీ స్థలాన్ని ఎందుకు మరి నువ్వేం చేస్తున్నావు? చేస్తుంటే ఏ మండలి ఇది?
వేటపల్లి మండలం సార్, రావణపేట పంచాయతీ.
ఎందుకు ఆక్యుపై ఎందుకు చేస్తున్నారు?
పవర్ ఉంది సార్, బ్యాక్గ్రౌండ్ ఉంది విలేజ్లో కొద్దిగా ఇది విలేజ్లో కొద్దిగా మేము హెడ్ అది ఇది అని చెప్తున్నారు.
నోట్ చేసుకోండి, నోట్ చేసుకోండి. Ellala Manikanta.
Saint Ann's College of Engineering and Technology Chirala విద్యార్థులకి క్రికెట్ జట్లు ఈనాడు జిల్లా స్థాయి పోటీలలో గెలుపొందినట్లు కళాశాల సెక్రటరీ వనమ రామకృష్ణరావు మరియు కరస్పాండెంట్ శ్రీమంతుల లక్ష్మణరావు తెలిపారు. కల్లం హరనాథరెడ్డి ఇంజనీరింగ్ కాలేజీ చోడవరం గుంటూరులో ఇటీవల జరిగిన జిల్లా స్థాయి ఈనాడు క్రికెట్ పోటీలలో పాల్గొన్న బీటెక్ ఇంజనీరింగ్ కాలేజీ జట్టు డిగ్రీ కాలేజీ జట్లతో పోటీపడి Saint Ann's College of Engineering and Technology Chirala జట్టు కేబీఆర్ డిగ్రీ కాలేజీ జట్టుపై ఫైనల్స్ లో గెలిచి విన్నర్స్ గా గెలుపొందినట్లు కళాశాల ప్రధాన అధ్యాపకులు డాక్టర్ కె జగదీష్ బాబు తెలియజేశారు.
Okay sir.
పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గం తురుక కిషోర్ ని గిరిజన ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్య పరీక్షల అనంతరం మాచర్ల కోర్టులో హాజరుపరిచిన పోలీసులు. హామీలు ఇవ్వాలన్నా అమలు చేయాలన్నా అది సీఎం చంద్రబాబు, ఎన్డీఏ ప్రభుత్వానికి చెల్లుతుందని ప్రభుత్వ chief whip Vinukonda M L A G V Anjaneyulu తెలిపారు. మండల కేంద్రమైన బొల్లాపల్లి ఎంపీడీఓ కార్యాలయం ఆవరణలో సోమవారం ప్రజాదర్బార్లో చీఫ్ విప్ జీవీ ఆంజనేయులు పాల్గొని మాట్లాడారు. అర్జీదారుల సమస్యలను వింటూ వినతులను స్వీకరించి భరోసా కల్పించారు. వివిధ సమస్యలపై రెండు వందల ముప్పై ఆరు మంది అర్జీలు అందచేయక ఆయన వాటిని ఓపికగా పరిశీలించి తగు చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు.
రెండు నెలల తర్వాత వస్తుంది. రెండు నెలల్లో వస్తుంది. హామీలు ఇవ్వాలన్నా అమలు చేయాలన్నా అది చంద్రబాబు నాయుడు గారికి, ఎన్డీఏ ప్రభుత్వానికే చెల్లుతుంది. మొన్న ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి హామీ, మా మేనిఫెస్టోలో ఉన్న హామీలు ఇప్పటికే కొన్ని నెరవేర్చాం. మూడు వేలు పెన్షన్ నాలుగు వేలు చేస్తామని ఎన్నికల ముందు హామీ ఇచ్చి నిలబెట్టుకున్నారు చంద్రబాబు గారు. ఒక్క రోజులోనే మూడు వేలు పెన్షన్ నాలుగు వేలు చేసి రాష్ట్ర వ్యాప్తంగా అరవై నాలుగు లక్షల మందికి పెన్షన్లు ఇచ్చినటువంటి చరిత్ర ఎన్డీఏ ప్రభుత్వాన్ని. మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తామని హామీ అమలు చేశాం. సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు. అన్నా క్యాంటీన్లు ప్రారంభించాం. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేశాం. దుర్మార్గమైన చట్టాన్ని రద్దు చేశాం. చెత్త పన్ను ఎత్తేస్తామని చెప్పాం, ఎత్తేసి చూపించాం. అలాగే చంద్రబాబు గారి పాలనలో జూన్ నెల నుండి తల్లికి వందనం పథకం అమలు చేయబోతున్నాం. ఒక్కొక్క చదువుకునే స్టూడెంట్ కి పదిహేను వేలు చొప్పున అందజేయబోతున్నాం. దానికి ఆరు వేల నాలుగు వందల ఎనభై ఏడు కోట్ల రూపాయలు శాంక్షన్ చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారికి నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నారా లోకేష్ గారు సమర్థవంతంగా దాన్ని అమలు చేయబోతున్నారు తల్లికి వందనం పథకాన్ని. ఇప్పుడు కొత్తగా ఇంకో హామీని పూర్తి చేస్తున్నాం. ఒక కోటి నలభై మూడు లక్షల నిరుపేద కుటుంబాలకు ఇరవై ఐదు లక్షల వరకు హెల్త్ ఇన్సూరెన్స్ ఏప్రిల్ ఫస్ట్ నుండి అమలు చేసిపోతున్నాం. ఈరోజు నిరుపేద కుటుంబాలకి చాలీ చాలని జీతాలు, చాలీ చాలని ఆకలి బాధలతో ఉండేటువంటి వాళ్ళకి ఇరవై ఐదు లక్షల బీమాని, ఆరోగ్య బీమాని ప్రవేశపెట్టడం ఎంతో గొప్ప విషయం. మరి చంద్రబాబు గారికి ఈరోజు ప్రజలు జేజేలు పలుకుతా ఉన్నారు. ఏప్రిల్ ఫస్ట్ నుండి ఆరోగ్య బీమా నిరుపేదల కుటుంబాలకు ఒక కోటి నలభై మూడు లక్షల మందికి అమలు చేయబోతా ఉంది ఎన్డీఏ ప్రభుత్వం. పోలవరం ప్రాజెక్టు నిర్వాసితులకి ఏ రోజన్నా ఇచ్చారా? జగన్ పాలనలో నిర్వాసితులను ఎప్పుడన్నా ఆదుకున్నారా? నిర్వాసితులకి ఏదన్నా మీరు పరిహారం అందించారా? నష్టపరిహారం నిర్వాసితులకి ఎందుకు ఇవ్వలేకపోయారు?
దాచేపల్లి మండలంలోని గామాలపాడు గ్రామంలో గల my home cement factory కార్యాలయం వద్ద క్షుద్ర పూజలు చేసిన ఆనవాళ్లు కలకలం. రైతులు మా భూములు మేమే సాగు చేసుకుంటామని ధర్నా చేసిన రైతులు రెండు రోజుల తర్వాత ముగ్గుతో మనిషి పోలిన పెద్ద బొమ్మను వేసి పసుపు, కుంకుమ, నిమ్మకాయలు ఉన్నాయి. రైతుల్ని భయభ్రాంతులకి గురి చేయడం కోసం ఫ్యాక్టరీ యాజమాన్యం ఇలా చేసిందని రైతులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుడు వై నాగేశ్వరరావు రాష్ట్రంలో బీసీ సంఘాన్ని బలోపేతం చేసేందుకు రాష్ట్ర వ్యాప్తంగా పర్యటిస్తూ నేడు చిలకలూరుపేటకు విచ్చేస్తున్నట్లు రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ మద్దుల వెంకటకోటయ్య తెలిపారు. ఈ సందర్భంగా పల్నాడు జిల్లా చిలకలూరుపేట పట్టణంలోని వెంకటకోటయ్య అతిథి గృహంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడారు.
స్థాయిలో ఒక బీసీ మంత్రిత్వ శాఖని ఏర్పాటు చేసి మా జనా నిష్పత్తి ప్రకారం ఆర్థికంగా నిలదొక్కుకోవడానికి మరి సమానమైన బడ్జెట్ని కేటాయించాలి మా జనాభా నిష్పత్తి ప్రకారం అని మరి వాళ్ళకి అనేక దఫాలుగా ఉద్యమ రూపంలో తెలియజేయడం జరిగింది. మరి ప్రస్తుతం ఏదైతే ముఖ్యమంత్రిగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడానికి మేము కృషి చేయడం జరిగింది. అందులో భాగంగా మొన్ననే మా ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు బీసీ సమస్యల పైన ఒక చర్చ రూపంలో బీసీ మంత్రులను పెట్టుకుని చేయడం జరిగింది. తప్పకుండా బీసీలకు న్యాయం చేయాలి, రక్షణ చట్టం తీసుకురావాలి. ఏదైతే గత ప్రభుత్వంలో ఇరవై నాలుగు శాతంతోనే స్థానిక సంస్థల్లో ఎలక్షన్స్ జరిపారో వాటిని ముప్పై నాలుగు శాతంతో తప్పకుండా మా ప్రభుత్వం ఎలక్షన్స్ జరుపుతాయి. మరి అట్లాగే బడ్జెట్ను కూడా ముప్పై ఏడు వేల కోట్లు కేటాయించడం, ప్రతి జిల్లాలో బీసీ భవనాన్ని తప్పకుండా ఏర్పాటు చేస్తాం. అట్లాగే దాదాపు నలభై ఐదు ఎమ్మెల్యే సీట్లు, ఎనిమిది మంది మంత్రులుగా, మరి అట్లాగే ఒక అసెంబ్లీ స్పీకర్గా, మరి అనేక మందిని చీఫ్ విప్స్గా, ఇలా అనేక విధాలుగా బీసీలను ఆదుకుంటాం. తప్పకుండా బీసీలను డెవలప్మెంట్ చేస్తామని చెప్పడం.
ముందుగా మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా ఉన్నా. నా పేరు మాదాసు పృథ్వీరాజ్. నేను చిలకలూరుపేట నియోజకవర్గ జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడిగా పనిచేస్తా ఉన్నాను. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈ సుడిగాలి సుడిగాలి సుడిగాలిగా తిరుగుతున్నటువంటి మా సుడిగాలి పర్యటనలో భాగంగా చిలకలూరుపేట నియోజకవర్గానికి మా రాష్ట్ర అధ్యక్షుల వారు వస్తున్నారని చెప్పేసి మన మద్దుల వెంకటకోటయ్య గారు ఆధ్వర్యంలో పాత్రికేయుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సుడిగాలి పర్యటనలో భాగంగా మేము రాష్ట్ర ప్రభుత్వానికి మేము ఒకటే విన్నవించుకుంటా ఉన్నాం. ఏదైతే ఎస్సీ ఎస్టీ యాక్ట్ లాగా ఎస్సీ ఎస్టీ యాక్ట్ ఉందో అట్లాగే బీసీ యాక్ట్ కూడా మేము మాకు కావాలని చెప్పేసి మేము కూటమి ప్రభుత్వానికి మేము విన్నవించుకుంటా ఉన్నాం. అలానే మరికొన్ని ఎన్నో కార్యక్రమాలు మీరు మా బీసీల పట్ల ఆలోచించి మా బీసీల ఎదుగుదలకి మీరు రాష్ట్ర ప్రభుత్వం కూడా మాకు.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. కుప్పంలో సీఎం చంద్రబాబు పర్యటన, విజన్ డాక్యుమెంట్ విడుదల, ప్రతి ఇంటికి పారిశ్రామికవేత్త ఉండాలని పిలుపు.
ఏ శాఖపైన అవగాహన లేకుండా మాట్లాడుతున్న మంత్రి లోకేష్. ప్రస్తుతం శంకుస్థాపన చేసే ప్రాజెక్టులన్నీ వైసీపీ హయాంలో వచ్చినవే. మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ వ్యాఖ్యలు. రాష్ట్రంలో బిల్డర్లకు ఇబ్బందులు లేకుండా చర్యలు, సమస్యల పరిష్కారానికి ప్రత్యేక కమిటీ ఏర్పాటు, మంత్రి నారాయణ ప్రకటన. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్లీ కలుద్దాం. నమస్కారం.